అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, బహుళపక్షము, అష్టమి రాత్రి పది గంటల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. హస్తా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. వర్జము రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.